91వ కీర్తన భాగము 10వ వచనమని, నీకు అపాయమేమీ రాదు. నామానికి మహిమ కలుగుగాక. మన ప్రతి ప్రయాణంలో దేవుని యొక్క సన్నిధి మనం కోరుకొని దేవుని యొక్క సన్నిధితో మనం ముందుకెళ్తుంటే ప్రియ చిన్న తమ్ముడు, ఆ ప్రయాణం అంతటిలో దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క క్షేమము, దేవుని యొక్క భద్రత ఉంటుందండి. ఇశ్రాయేలీ జనాంగము 6 లక్షల మంది అరణ్య మార్గములో ప్రయాణం చేస్తూ వెళ్తే దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కాపుదల వారితో ఉంది కాబట్టి వారు ఆ 40 సంవత్సరాలు క్షేమకరమైన ప్రయాణాలు చేశారు. అదే రీతిగా ప్రతి ప్రయాణంలో దేవుని యొక్క సన్నిధిని కోరుకుంటే నీకు క్షేమము, భద్రత కలుగుతుంది.
యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము.